చంద్రబాబు నాయుడు గారి పెట్ ప్రాజెక్ట్ Polavaram–Banakacharla, ఈ ప్రాజెక్టుకి ఆదిలోనే అడ్డంకులు ఎదురైనాయి. స్టేట్ గవర్నమెంట్ ఏం చేసిందంటే దీనికి సంబంధించిన పర్యావరణ అనుమతులు కావాలి అని చెప్పి కేంద్రానికి పంపించింది ప్రతిపాదనలు. అయితే కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఈ ప్రాజెక్టుకి సంబంధించి చాలా వివాదాలు ఉన్నాయి, కేంద్ర జల సంఘం దీన్ని పూర్తిగా అధ్యయనం చేసి ఇందులో ఉన్న సమస్యలను ఆకళింపు చేసుకొని అప్పుడు అనుమతులు ఇవ్వాలి. అందువల్ల ముందు మీరు కేంద్ర జల సంఘం అనుమతులు తీసుకోండి, ఆ తర్వాత పర్యావరణ అనుమతుల కోసం రండి చెప్పింది. కేంద్రంలో అటవీ పర్యావరణ శాఖ EAC అంటారు, అంటే ఎక్స్పర్ట్ అప్రైజల్ కమిటీ, వాళ్ళు దీని మీద చర్చించి రాష్ట్ర ప్రభుత్వం పంపించినటువంటి ప్రతిపాదనల్ని మళ్ళీ వెనక పంపుతున్నాము అని చెప్పారు. ఏంటి, పర్యావరణ అనుమతుల కోసం పంపినటువంటి ప్రతిపాదనల్ని వెనక్కి పంపుతున్నారు. ఎందుకంటే ముందు మీరు కేంద్ర జల సంఘం అనుమతులు తీసుకోవాలి, ఎందుకంటే ఇందులో చాలా ఇష్యూస్ ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. ఏంటి ఆ ఇష్యూస్? ఉదాహరణకి ఈ ప్రాజెక్టు 1980 గోదావరి నీటి వివాదాల ట్రైబ్యునల్ అవార్డుకు వ్యతిరేకంగా ఉంది అని చెప్పి ఫిర్యాదులు ఉన్నాయి. రెండు, గోదావరిలో వరద జలాల లభ్యత మీద ఒక అధ్యయనం చేయాల్సి ఉంది. ఈ ప్రాజెక్టు మీద ఆల్రెడీ తెలంగాణ రాష్ట్రం అభ్యంతరాలు వ్యక్తం చేయడమే కాదు, కేంద్ర ప్రభుత్వంలో చాలా విభాగాలకి ఇప్పటికే కంప్లైంట్స్ కూడా చేసింది. సో ఈ నేపథ్యంలో ఈ పరిణామం జరిగింది. వీటన్నిటిని లోతుగా పరిశీలించిన తర్వాత అనుమతులు ఇవ్వాలి. కేంద్ర జల సంఘం అనుమతులు ఇచ్చిన తర్వాత అప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పర్యావరణ మదింపు కోసం ఈ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ పంపించాలి. అప్పుడు వాటికి అనుమతులు ఇస్తారు. అంటే ప్రస్తుతం ప్రాసెస్ డిలే అయినట్టుగా అర్థం చేసుకోవాలి. ఈ ప్రాజెక్టు మీద చాలా కాలంగా చాలా రకాల అభ్యంతరాలు వ్యక్తమవుతున్న విషయం తెలుసు మనకి. తెలంగాణలోనే కాదు, ఆంధ్రప్రదేశ్లో కూడా. తెలంగాణలో ఎట్లాగూ పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తున్నారు. దీనికి సంబంధించి అనేక రకాల ఫిర్యాదులు ఇప్పటికీ కేంద్ర ప్రభుత్వానికి రాశారు. అదిగాక ఈ అంశాన్ని పొలిటికల్గా కూడా బాగా యూజ్ చేసుకోవచ్చు కాబట్టి బీఆర్ఎస్ ఈ విషయంలో ఇంకా గట్టిగా మాట్లాడుతోంది. కాంగ్రెస్ కూడా మేము బీఆర్ఎస్ కంటే ఎక్కువ గట్టిగా ఉన్నాం తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలు కాపాడే విషయంలో అని ప్రూవ్ చేసుకోవడానికి వాళ్ళు లెటర్ల మీద లెటర్లు ప్రభుత్వం తరఫున కేంద్రానికి రాస్తున్నారు ఈ బనకచర్ల ప్రాజెక్టుకి వ్యతిరేకంగా. ఇక ఆంధ్రప్రదేశ్లో చాలామంది సాగునీటి రంగ నిపుణులు ఈ ప్రాజెక్టును వ్యతిరేకిస్తున్నారు. వాళ్ళు దానికి చాలా కారణాలు చెప్తున్నారు అనుకోండి. ఇప్పుడు తాజాగా ఈ నిర్ణయం వెలువడిన తర్వాత ఈ ప్రాజెక్ట్ని మొదటి నుంచి వ్యతిరేకిస్తున్న టి లక్ష్మీనారాయణ గారు ఏమన్నారంటే, నదుల అనుసంధానంతో ముడిపడిన భారీ నీటిపారుదల ప్రాజెక్టుల రూపకల్పనలోనూ నిర్మాణం పైన ఆ రంగానికి చెందిన నిపుణులు, అధ్యయనకారులతో సమగ్రంగా చర్చించకుండా రాజకీయ నిర్ణయాలు తీసుకొని రాష్ట్రంపై రుద్దే ప్రయత్నం చేయడం వల్లే ఈ ఎదురు దెబ్బ అని ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు.
తెలంగాణలో బనకచర్ల ప్రాజెక్టుకు కేంద్ర పర్యావరణ అనుమతుల రద్దుపై రఘునందన్ రావు హర్షం, అంటే బీజేపీ నాయకుడైన. గోదావరి వాటర్ ట్రిబ్యునల్ తీర్పుపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి చొరవ వల్లే బనకచర్లకు అనుమతులు ఇవ్వలేదు. ఇదంతా మిస్లీడింగ్. బనకచర్లకు అనుమతులు ఇవ్వకపోవడం కాదు ఇప్పుడు జరిగింది. బనకచర్ల ప్రాజెక్టుకు సంబంధించి కేంద్ర జల సంఘానికి మీరు ప్రతిపాదనలు పంపించండి, వాళ్ళు ఈ ప్రాజెక్టుకు సంబంధించి సమగ్రంగా అధ్యయనం చేసి పక్క రాష్ట్రాలతో ఉన్న వివాదాలు, ఇతరత్రా ఉన్న ఇబ్బందులు అన్నింటినీ పరిశీలించి అనుమతులు ఇస్తారు. ఆ తర్వాత మీరు పర్యావరణ అనుమతులు తీసుకోండి అని చెప్పారంతే. నేను ఇంతకుముందు చెప్పినట్టు కేంద్ర ప్రభుత్వం ఒక కొర్రీ వేసింది అంతే. అంతేగాని బనకచర్ల ప్రాజెక్టుకి అనుమతులు రద్దు కాదు. కానీ దీన్ని రకరకాలుగా వక్రీకరిస్తారు కదా. దున్నపోతు ఈనింది అంటే దూడ కట్టేయండి అన్న చందానం. వైఎస్ఆర్సీపీ హ్యాండిల్స్ కొన్ని కూడా వీటి గురించి రాసినాయి. వర్రా రవీందర్ రెడ్డి అని చెప్పి ఈయన రాసింది సోషల్ మీడియాలో చూశాను నేను. వైసీపీకి చెందినటువంటి ఈ సోషల్ మీడియా యాక్టివిస్టు వర్రా రవీందర్ రెడ్డిని ఈ మధ్యకాలంలో చాలాసార్లు అరెస్టులు చేశారు, తర్వాత విడుదలయ్యాడు. అది కొనసాగుతోంది, అదొక ప్రహాసనం. ఇప్పుడు ఒకటి రాశాడు, ఏంటి? బ్రేకింగ్ న్యూస్, కేంద్రంలో చక్రం తిప్పిన ఏబీ వెంకటేశ్వరరావు, బనకచర్ల ప్రాజెక్టు వద్దు అని మొదటి నుండి చెప్తున్న ఏబీ, ఏపీకి కేంద్రం ఎదురు దెబ్బ, బనకచర్లకు అనుమతి ఇవ్వలేము, బనకచర్లకు పర్యావరణ అనుమతులు తిరస్కరించిన కేంద్రం, బనకచర్లపై ఏపీ ప్రతిపాదన తిప్పి పంపిన కేంద్రం, అనుమతులు ఇవ్వలేమని ఏపీకి తేల్చి చెప్పిన కేంద్రం. ఎంత మిస్లీడింగో చూడండి, ఎంత వక్రీకరణ చూడండి. ఒకటి వక్రీకరణ, రెండోది మిచ్చీఫ్, ఉద్దేశపూర్వకంగా తంపులు పెట్టేటువంటి ఒక ఆలోచన. ఫస్ట్ పాయింట్, బనకచర్లకు అనుమతి ఇవ్వలేము, అనుమతులు తిరస్కరించిన కేంద్రం అనేవన్నీ అబద్ధాలు, నేను ఇంతకుముందు చెప్పినట్టు. రెండవది, ఏబి వెంకటేశ్వరరావు గారి పేరు ఎందుకు వచ్చింది? నేను గతంలో ఒక వీడియో కూడా చేశాను కదా, ఈ బనకచర్ల ప్రాజెక్టుకు సంబంధించి పి లక్ష్మీనారాయణ గారు ఒక వేదిక పెట్టి విజయవాడలో ఈ బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టు ఎందుకు మంచిది కాదో మాట్లాడారు. ఏబి వెంకటేశ్వరరావు గారు కూడా ఆ సదస్సులో పాల్గొని ఈ బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టు మీద కొన్ని అనుమానాలను వ్యక్తం చేశారు, కొంత వ్యతిరేకతను కూడా వ్యక్తం చేశారు ఈ ప్రాజెక్టుకి. దానిని ఇతను లింక్ చేసి కేంద్రంలో చక్రం తిప్పిన ఏబి వెంకటేశ్వరరావు అట. ఎంత మిచ్చీఫో చూడండి. కేంద్రంలో చక్రం తిప్పగల శక్తి సామర్థ్యాలు ఏబి వెంకటేశ్వరరావు గారికి ఉంటే అసలు మరి రవీందర్ రెడ్డి గారి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సస్పెండ్ చేసి 4 ఏళ్ల పాటు ఉద్యోగం లేకుండా చేయగలిగేవాడు కాదు. అంటే ఇటువంటి వాళ్ళకి రాష్ట్రంలో ప్రాజెక్టులు, రాష్ట్రం బాగుపడడం ఇట్లాంటి అంశాల మీద ఏమాత్రం ఆసక్తి ఉండదు. ఎంతసేపు ఆ పొలిటికల్ ఇంట్రెస్టు, మా జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలి, ఈ మిగతావన్నీ అనవసరం. గమ్మత్ ఏమిటంటే ఈ ప్రాజెక్ట్ ప్రపోజల్ని యాక్టివ్గా టేకప్ చేసింది జగన్మోహన్ రెడ్డి గారే, ఆయన హయాంలోనే. ఒక విమర్శ ఏమిటంటే మేఘా ఇంజనీరింగ్ వాళ్ళకి ఇవ్వడానికి జస్ట్ లైక్ తెలంగాణలో కాళేశ్వరం లాగా ఒక భారీ ప్రాజెక్టుని రూపకల్పన చేసి 1 లక్ష కోట్లు అయ్యే ప్రాజెక్టుని ఏ విధంగా అయితే తెలంగాణలో చేశారో అట్లానే ఇక్కడ కూడా చేసి ఫార్ములేట్ చేసి దాన్ని మేఘా ఇంజనీరింగ్కి ఇవ్వాలి, మేఘా కృష్ణారెడ్డి గారికి ఇవ్వాలి వాళ్ళ కంపెనీకి, తద్వారా అందరికీ చాలా డబ్బులు వస్తాయి, అందుకని ఈ ప్రతిపాదన చేశారు అని విమర్శలు ఉన్నాయి. అది ఎంతవరకు వాస్తవం అనేది వేరే విషయం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ప్రపోజ్ చేసినటువంటి ప్రాజెక్ట్ ఇది. అయినా కూడా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మీద బురద చల్లాలి అనే ప్రయత్నంలో ఈ వర్రా రవీంద్ర రెడ్డి లాంటి వాళ్ళు ఇట్లాంటి ట్వీట్లు లేక పోస్టులు చేస్తారు. గమ్మత్ ఏమిటంటే ఈవెన్ సాక్షి పత్రిక కూడా ఈ వార్తని చాలా ఫ్యాక్చువల్గా ఇచ్చింది. పోలవరం బనకచర్ల ప్రతిపాదన వెనక్కి అని పెట్టారు హెడ్లైను. గోదావరిలో నీటి లభ్యతపై సిడబ్ల్యూసితో అధ్యయనం చేయించండి, అంతర్రాష్ట్ర అనుమతి తీసుకోండి, ఆ తర్వాతే పర్యావరణ అనుమతికి దరఖాస్తు చేసుకోండి, రాష్ట్ర ప్రభుత్వానికి తేల్చి చెప్పిన కేంద్ర అటవీ పర్యావరణ శాఖ ఈఏసీ అని రాశారు వీళ్ళు. మరీ వక్రీకరించాల, ఎందుకంటే నేను ఇంతకుముందు చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే ఈ ప్రపోజల్ వచ్చింది. పోలవరం బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టుకు అయ్యే ఖర్చు 81,900 కోట్లు అని చెప్పి అంచనా వేశారు. ఏంటి ఈ ప్రాజెక్టు వల్ల లాభం అంటే, అట్లీస్ట్ గవర్నమెంట్ చెప్పేది 80 లక్షల మందికి తాగునీటి వసతి లభిస్తుందట. దీనివల్ల 3 లక్షల హెక్టార్ల కొత్త ఆయకట్టు వస్తుందట. ఎకరాలు కాదు, హెక్టార్లు, 3 లక్షల హెక్టార్లు. అలాగే 9.14 లక్షల హెక్టార్ల ఆయకట్టు స్థిరీకరించవచ్చు, స్టెబిలైజ్ చేయొచ్చు. 400 మెగావాట్ల విద్యుత్ ఉత్పాదనతో పాటు పరిశ్రమలకి 20 టీఎంసీల నీటిని కూడా సరఫరా చేయొచ్చట ఈ ప్రాజెక్టు ద్వారా. ఇవన్నీ లాభాలు అని చెప్పి వీళ్ళు రాసుకున్నారు. అయితే ఇందులో కొంత విమర్శ ఏంటంటే, బీజేపీ కూడా కూటమిలో భాగమే కదా, తెలుగుదేశం పార్టీ కూడా ఎన్డీఏలో భాగం కదా, సో కేంద్రంతో ముందుగా మాట్లాడుకొని అన్నీ వీళ్ళు ప్రాజెక్టు మొదలుపెట్టలేదా అనేటువంటి విమర్శలు ఉన్నాయి. అయితే కేంద్రం కూడా ఏకపక్షంగా ఇటువంటి ప్రాజెక్టులకు అనుమతి తెలపలేదు. ఒక పక్కన తెలంగాణ చాలా అభ్యంతరాలు లేవనెత్తుతోంది, మరొక పక్కన ఒరిస్సా లాంటి రాష్ట్రాలు కూడా అభ్యంతరాలు లేవనెత్తుతున్నాయి. ఇన్ని ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఈ సజెషన్ చేశారు. అయితే కేంద్రం ఈ ప్రాజెక్టును సాకారం చేయడానికి సుముఖంగానే ఉంది అని చెప్పి అనుకోవాలి. ఎందుకంటే ఈ నెల 11వ తేదీన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల అధికారులు రమ్మన్నారు. ఈ ప్రాజెక్టు గురించి మాట్లాడదాం, తెలంగాణ వాళ్ళు వాళ్ళ అభ్యంతరాలు ఏమిటో చెప్పొచ్చు, ఏపీ అధికారులు ఆ అభ్యంతరాలకు సమాధానాలు చెప్తారు, మాకు కూడా అర్థమవుతుంది, అప్పుడు దీని మీద ఒక నిర్ణయం తీసుకోవచ్చు అనే అభిప్రాయంతో ఈ 11వ తేదీన ఒక మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్కి ఏపీ ఇప్పటికే మేము వస్తామని చెప్పారు, తెలంగాణ వాళ్ళు ఇంకా చెప్పాల్సి ఉంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఈ ప్రాజెక్టుకి వ్యతిరేకంగా ఏమీ లేదు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ అవసరం ఉంది కూడా కాబట్టి వాళ్ళు ఎంతో కొంత సహాయం చేయడానికే ప్రయత్నిస్తారు. అయితే అసలు ఇష్యూ ఏమిటంటే ఈ పోలవరం బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టు అనేది ఒకటి ఫీజిబుల్లా, రెండు డిజైరబుల్లా, అవసరమా, మూడు దీనివల్ల రాష్ట్రం మీద అనవసరమైనటువంటి అప్పుల భారం పడుతుందా, ఎందుకంటే ఇది 1,00,000 కోట్ల పైగానే అవుతుంది కాబట్టి. ఈ ఇష్యూస్ ఇంపార్టెంట్. ఈ ఇష్యూస్ మీద లోతుగా చర్చ జరగడం లేదు అనేది చాలామంది చేసేటువంటి విమర్శ.